ఈ చలికాలంలో ఎక్కువగా జలుబులు చేస్తూ ఉంటాయండి అందరికీ. అలా జలుబు చేసినప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఒకసారి ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఉడికించిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లోకి ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని కలుపుకొని మరొక 2 నిమిషాలు ఉంచి దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.